నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని ద్వితీయ రాశి అయిన వృషభ రాశి వాళ్లకు రేపటి నుండి కూడా ఆస్తియోగం పట్టబోతూ ఉంది. నక్కతోక తొక్కినట్టుగా వృషభ రాశి జాతకంలో అదృష్టం అనేది పట్టబోతూ ఉంది. ఈ రాశి జీవితంలో మరో 24 గంటలలో అసలు ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి, ఆస్తియోగం ఎలా పట్టబోతూ ఉంది, వీరి జీవితంలో జరగబోతున్న శుభ ఫలితాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా మీకైతే తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో ద్వితీయ రాశి. కృత్తికా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాలలో జన్మించిన వాళ్ళందరూ వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి జాతకంలో పుట్టిన వ్యక్తులందరికీ కూడా రేపటి నుండి దశ తిరగబోతూ ఉంది. కోటి రూపాయలు ఇచ్చినా సరే వీరికి పట్టేటటువంటి అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కాదు. మీరు కోరుకున్న అన్ని కోరికలు కూడా ఇప్పుడు తీరడం ఖాయం. ఇక ఈ వృషభ రాశి వాళ్లకు రేపటి నుండి కూడా ఏ విధంగా ఉంటుంది, అదృష్టం ఎలా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, అసలు ఓవరాల్గా వృషభ రాశి జాతకుల గోచార ఫలితాల ప్రభావం ఏ విధంగా పడుతుంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి జాతకులకు రేపటి నుండి కూడా అన్ని విధాలుగా అన్ని రంగాల వాళ్లకు లాభదాయకంగా ఉంటుంది. మీరు ఏ పనిలో అయినా కూడా మీరు చేస్తున్న ప్రతి అంచనా కూడా ఫలించబోతూ ఉంది. ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా మీకు మంచి అనుకూలమైన శుభ ఫలితాలే పొందుతారు. స్వయంగా ఈ రాశి వ్యక్తులకు శుక్రుడి యొక్క ప్రభావం ఉండటం వలన చాలా శుభప్రదంగా కాలం సాగబోతూ ఉంది. ఈ రాశి ఉద్యోగస్తులకు ఈ సమయంలో నూతన అవకాశాలు లభించబోతున్నాయి. ప్రతిష్ట, గౌరవ మర్యాదలు అనేవి వృషభ రాశి వాళ్లకు విపరీతంగా పెరుగుతాయి. ధనలాభదాయకంగా మారుతుంది. ఆదాయం పెరుగుతుంది. అదేవిధంగా వ్యాపారాలు చేస్తున్న వాళ్లకు వ్యాపారాలు బాగా సాగుతాయి. ఊహించని లాభాలను మీరైతే పొందుతారు. శని భగవానుడి యొక్క అనుగ్రహం కారణంగా వృత్తి, వ్యక్తిగతపరమైన విషయాలలో శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశి జాతకులకు అనేక రకమైనటువంటి పనులలో విజయాలను పొందుతారు. ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు తొలగిపోతాయి. కెరియర్ పరంగా వీళ్లకు నూతన అవకాశాలు అందుకుంటారు. ఏ పనులు మీరు చేస్తున్నా కూడా అందులో నిబద్ధతతో, హార్డ్ వర్క్తో విజయాలను సాధిస్తారు. తద్వారా డబ్బులను కూడా మీరైతే విపరీతంగా సంపాదించుకోబోతున్నారు. ఈ విధంగా వృషభ రాశి జాతకులకు విపరీతమైన అదృష్టం అనేది పట్టబోతూ ఉంది.
మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా 100% జరగబోయేది ఇది. వృషభ రాశి వ్యక్తులు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే కష్టపడి పనిచేస్తారో, ఎవరైతే శ్రమిస్తారో, దానికి తగ్గట్టుగా ఏవైతే కోరికలు కోరుకుంటారో అటువంటి వారికి మాత్రమే ఈ రాశి వ్యక్తులకు అదృష్టవంతులుగా మారుతారని చెప్పుకోవాలి. ఇక గ్రహాల యొక్క బలం మీకు అనుకూలంగా ఉండటం వలన ఈ రాబోయే రోజులలో మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా బృహస్పతి యొక్క అనుగ్రహం, అదేవిధంగా శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండటం కారణంగా మీ వ్యక్తిగత జీవితంలో అనేక రకాల మార్పులు సంభవిస్తాయి. ఆర్థికంగా ఇంతవరకు ఎన్నడూ పొందనటువంటి అద్భుత ధనాన్ని మీరు పొందుకుంటారు. ఉద్యోగాలు చేసే వాళ్లకు ఈ కాలంలో శుభప్రదంగా మారుతుంది. జీతాలు పెరగడమే కాకుండా ప్రమోషన్లు కూడా లభించబోతూ ఉన్నాయి. ఇక వీళ్లకు అంతా కూడా బృహస్పతి మంచి చేయబోతూ ఉన్నాడు. ఇక ఆదాయంలో పెరుగుదల అనేది మీకు ఈ సమయంలో ఉండబోతూ ఉంది. మీ జీవితంలో అనుకూలవంతమైన మార్పులు అనేవి ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అదేవిధంగా వ్యాపారులకు వ్యాపారాలలో అనుకూలమైన అభివృద్ధి అనేది సంపాదించుకోబోతూ ఉన్నారు. అదృష్టం కూడా ఇప్పుడు మీకు విపరీతంగా పెరగబోతూ ఉంది. కుటుంబ పరంగా కూడా మీకు అనుకూలవంతంగా ఉండబోతూ ఉంది. ఈ రాశి జాతకులకు ఈ సమయంలో నూతన వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితంలో అనేకవంతమైన శుభ ఫలితాలే పొందుతారు. ముఖ్యంగా మీకు ఈ సమయంలో అదృష్టం అనేది నక్కతోక తొక్కినట్లుగా మిమ్మల్ని వెతుక్కుంటూ దానంతట అదే రాబోతూ ఉంది. మీరు అయితే ఈ సమయంలో ధైర్యంగా ఉండాలి. అదృష్టాన్ని అయితే మీరు మీ కళ్ళతోనే చూస్తారు. ఇప్పుడు మీకు చాలా బాగుంటుంది. అది మీకు ఒక మిరాకిల్ లాగా కనబడుతోంది. ఎప్పటికీ మీ జీవితంలో గుర్తుండిపోయేటటువంటి విధమైన సంఘటనలు అనేవి రేపటి నుండి కూడా చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు మీరు ఎదురు చూస్తున్నటువంటి సమయం అనేది వచ్చేసిందనే చెప్పుకోవాలి. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కానీ మీకైతే ఇక మీదట అంతా కూడా లక్ష్మీపుత్రులుగా మారబోతూ ఉన్నారు. వృషభ రాశి వ్యక్తులకు హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ కూడా ఆర్థిక పరంగా మంచి లాభాలనేవి ఉంటాయి. ఖర్చులు పెరిగినా కూడా వాటిని అధిగమించడానికి ప్రయత్నం చేయాలి. డబ్బులను ఆదా చేసుకోవడానికి పలు మార్గాలు వెతుక్కోవాలి. ఈ సమయంలో వృషభ రాశి వ్యక్తులకు నూతన ఆస్తులు కొనుగోలు చేస్తారు. మీకు సంబంధించిన ప్రాపర్టీని కొనాలి అని ఇప్పటి వరకు ఎదురు చూస్తూ నిరాశ చెందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక మీదట మీ నిరాశ అనేది పూర్తిగా తొలగిపోతుంది. మీరు ఏదైతే కొనుగోలు చేయాలనుకున్నారో ఆ ప్రాపర్టీ కొనడం కోసం మీకు సమయం అనుకూలంగా మారబోతూ ఉంది. అదేవిధంగా మీరు డబ్బుల కోసం ప్రయత్నం చేస్తూ విసిగిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీకైతే ఇప్పుడు ఆర్థికపరమైనటువంటి లబ్ధి పొందుతారు. తద్వారా మీకు నచ్చినటువంటి స్థిరాస్తిని కొనుగోలు చేసుకుంటారు.
ఇక అదేవిధంగా మీ తల్లిదండ్రుల నుంచి కానీ లేదా మీ జీవిత భాగస్వామి తరపు నుండి కానీ ఈ సమయంలో మీకు ఆస్తులు సంక్రమించబోతూ ఉన్నాయి. వీలునామాలు కూడా మీ చేతికి అందుతాయి. ఈ రాశి వ్యక్తులకు మీ కోరికలు అనేవి నెరవేరుతాయి. ధన ప్రవాహంలో ఉండబోతూ ఉంది. మీకు సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలు కూడా అనుకూలవంతంగా మార్చుకుంటారు. ఇక విద్యార్థుల గురించి చూసినట్లయితే విద్యార్థులకు చదువుల పట్ల ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. తల్లిదండ్రుల యొక్క సహకారాన్ని పొందుతారు. కుటుంబ జీవితం కూడా చాలా అనుకూలంగా మారబోతూ ఉంది. వైవాహిక జీవితం అనేది ఇక మీదట అన్యోన్యంగా మారబోతూ ఉంది. ఆరోగ్యం విషయంలో కూడా అనారోగ్య సమస్యలు కనిపించట్లం లేదు. ఇక ఆరోగ్యాన్ని మీరైతే జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా ఈ సమయంలో మీరు తీసుకోవాలి. వ్యాయామం, మెడిటేషన్, యోగా లాంటివి చేయడానికి ప్రయత్నించండి. నిద్ర సమయానికి నిద్రపోండి. ఇక అదేవిధంగా పౌష్టిక ఆహారానికి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ రాశి వ్యక్తులకు, రాజకీయ నాయకులకు కూడా అనుకూలంగా ఉండబోతూ ఉంది. పదవి పెరుగుతుంది. ఇక ఉద్యోగులకు ఉద్యోగపరమైనటువంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. ఉద్యోగ జీవితంలో ఏదైతే జరగాలని మీరు కోరుకుంటున్నారో అదైతే ఇక మీదట జరగబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు ఆనందం అనేది ఇప్పుడు అద్భుతంగా ఉంటుంది. మీరు కోరిన విధంగానే మీ జీవితం మారుతుంది. ఇంటికి సంబంధించిన వస్తువులను, విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇక ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కానీ, విదేశీ నివాస ప్రయత్నం కానీ, లేదా తీర్థయాత్ర సందర్శన ప్రయాణం కానీ మీరు ఈ సమయంలో చేసుకోబోతూ ఉన్నారు. వృషభ రాశి వ్యక్తులు కుటుంబంతో కలిసి ఆనందంగా, సంతోషంగా గడుపుతారు. ఏది ఏమైనా వృషభ రాశి జాతకులకు రేపటి నుండి ఆస్తియోగం అనేది పట్టబోతూ ఉంది. చూశారు కదా, వృషభ రాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.